ఎక్కువ పూజలు చేసేవారికి ఎక్కువ కష్టాలు ఎందుకు? శ్రీ మహావిష్ణువు నారదుడికి చెప్పిన సత్యం ఏమిటి? చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసేవారికి, నిత్యం భగవంతుని ఆరాధించే వారికి కష్టాలు వస్తాయి అని. అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచి జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు నారదుడు శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించాడు. స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు చేసి నిత్యం మీ నామస్మరణలో ఉన్న వారికే దుఃఖాన్ని ఇస్తారు? అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరబత్తి కూడా వెలిగించరు, ఎవరికి ఏ దానం చేయరు, కానీ అలాంటి వారికి సుఖాలను ఇస్తున్నారు అని అడిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదునితో ఇలా అన్నారు. నారద, మనమిద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని అంటారు. నారదుడు సరే అని అంటాడు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్ళి విష్ణుమూర్తి ఇలా అన్నారు, బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఇస్తారా అని అడగగా ఆ ఇంటి యజమాని బయటికి వచ్చి, మీ సొమ్మేమన్నా ఇక్కడ దాచారా? ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతున్నారు, వెళ్ళు వెళ్ళు అని అంటాడు. నారదుడు శ్రీ మహావిష్ణువును, స్వామి, మీరు అతన్ని ఏమీ అనలేదు, మీరు అతన్ని శపించండి అని కోరాడు. శ్రీ మహావిష్ణువు తన చేతులను పైకెత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపద పెరగాలి అని వరాన్ని ఇచ్చాడు. మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నాడు. అన్ని మాటలని అవమానించి పంపితే మీరేమో లక్ష్మి వృద్ధి చెందాలి అని అంటారేంటి స్వామి అని అన్నాడు నారదుడు. దానికి స్వామి, పద నారద వెళ్దాం అంటారు. అలా వారు ముందుకు వెళ్తుండగా ఒక పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంది. అక్కడికి వెళ్ళి మాత భిక్షం అని అడుగుతారు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అడిగారు. అప్పుడు ఆ ముసలావిడ, స్వామి, మా ఇంట్లో తినడానికైతే ఏమీ లేవు, నాకు ఒక ఆవు ఉంది, ఆ ఆవుకి నేను సేవ చేసుకోవడం వల్ల అది నాకు రోజూ పాలిస్తుంది, ఆ పాలే ఉన్నాయి అని చెప్పి పాలుతో పాటు తినడానికి పండ్లు ఇచ్చింది. అప్పుడు నారదుడు, స్వామి, ఆ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడగగానే శ్రీ మహావిష్ణువు తన చేతితో నీ ఆవు చనిపోవాలి అని దీవించాడు. అప్పుడు నారదుడు ఇలా అన్నారు, స్వామి, మీ ప్రవర్తన నాకు నచ్చడం లేదు. ఆ యజమాని అంతగా అవమానిస్తే అతనికి ఇంకా ఇంకా ధనం వృద్ధి కావాలి అని దీవించారు. ఆ తల్లి దగ్గర ఉన్న ఆ ఒక్క ఆవు పాలను మీకు ఇచ్చి ఆకలి తీర్చితే ఆవు చనిపోవాలని దీవిస్తారా అని అంటారు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటారు, నారదా, నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేవు. ఆ ముసలావిడ రోజు నా నామస్మరణే చేస్తుంది, నిత్యం నన్నే తలుస్తూ ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమ పెంచుకుంది. తన మనసు దాని మీదే ఉంది. ఆవిడ సేవ చేసుకుంటుంది. నేను చనిపోయాక నా ఆవు ఏమైపోతుందో అని ఆ ఆవు గురించే ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు, నా వద్దకు ఆమె చేరుకోలేదు. అందుకే నేను ఆమె చనిపోకముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను అని అన్నారు. దానికి నారదుడు, సరే స్వామి, ఇదైతే అర్థమైంది, మరి ఆ యజమానికి ఎందుకంత ధనం రావాలి అని వరం ఇచ్చారు అని అడగగా, దానికి శ్రీ మహావిష్ణువు, అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది, అందుకే అతనికి లక్ష్మి వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు మూటలుగా కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, డబ్బు యొక్క ఆలోచనతోనే అతను మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు. ఎప్పటికీ భగవంతుని సుఖలోకాలు అతనికి ప్రాప్తించవు అని చెప్పారు శ్రీ మహావిష్ణువు. అందుకే ఏమి ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు. మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాము, కానీ మన భవిష్యత్ అనేది భగవంతునికే తెలుసు. అది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుణ్ణి నిందించకుండా, భగవంతుణ్ణి విడవకుండా సదా దైవనామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి. ఎప్పటికీ మీ వెంట భగవంతుడుంటాడు.